సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? ప్రియ తమ్ముడు, చెల్లి, ప్రియ అక్క, ప్రియ అన్న, అరుణోదయపు దినాన మీ కంఠధ్వని ఆకాశమందలి దేవునికి వినిపించారా? ప్రార్థించుకుంటే ప్రైజ్ గాడ్. ఒకవేళ ఇంకా ప్రార్థన చేసుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత అయినా కొద్దిసేపు అయినా ప్రార్థనలో గడిపి ఆయన సన్నిధిలో గడిపిన తర్వాతే గడప దాటి బయటికి వెళ్ళాలని ప్రేమతో మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను. వాక్యం చదువుకుంటూ ఉన్నారా? జనవరి 1వ తారీఖు మనం అందరం తీర్మానం చేసుకున్నాం కదా, ఈ సంవత్సరం కనీసం ఒక్కసారైనా బైబిల్ పూర్తి చేస్తానని. చాలామంది బిడ్డలు, అనయ్య ఇప్పటికే ఒకసారి బైబిల్ చదివి పూర్తి చేశాం, సెకండ్ టైం బైబిల్ చదవటం స్టార్ట్ చేశామని చాలామంది బిడ్డలు సాక్ష్యం చెప్తూ ఉన్నారు. మీ అందరికీ నా మనవి, ఇప్పటి వరకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ సంవత్సరం ఎక్కడి వరకు చదివారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఏదేమైనా ఈ 2025 సంవత్సరం ముగింపు లోపు కనీసం ఒక్కసారైనా బైబిల్ చదివి పూర్తి చేద్దాం. ఆ తీర్మానానికి కట్టుబడి జీవితాన్ని కొనసాగించే కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. మంచిది. ఈరోజు మంగళవారం కదా, ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు sister Jyothi Jeremiah YouTube channel నుండి లైవ్ అందించబడుతుంది. చక్కటి వర్తమానం దైవజనరాలి ద్వారా ప్రతి మంగళవారం పరిశుద్ధాత్మ దేవుడు వినిపిస్తూ ఉన్నారు. తప్పకుండా ఈరోజు లైవ్ చూసి ఆశీర్వదించబడగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ, రేపు బుధవారం కదా, సాయంత్రం ఓ ప్రత్యేకమైన వర్తమానం. బుధవారం సాయంత్రం 7 గంటల నుండి 9:30 వరకు ఓ ప్రత్యేకమైన వర్తమానం. కడవరకు ఆత్మీయతను కాపాడుకోవటం ఎలా, అతడు ఎలా కాపాడుకోగలిగాడు, కడవరకు ఆత్మీయతను కాపాడుకున్న వ్యక్తి ఎవరు, ఎలా కాపాడుకున్నాడు, మనం కాపాడబడాలంటే మనం ఎలా బ్రతకాలి, దివ్యమైన సందేశం. తప్పకుండా బుధవారం రాత్రి లైవ్లో పాలుపంపులు పొందగలరని ప్రేమతో తెలియచేస్తూ, ప్రాముఖ్యంగా గురువారం 10వ తారీఖు నేను ఏలూరు దైవజనులు జ్యోతిరాజయ్య గారి దగ్గరకు వస్తూ ఉన్నాను. ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలను ప్రేమతో ఆ స్థలానికి ఆహ్వానిస్తూ ఉన్నాం. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు ఓ ప్రత్యేకమైన సందేశం మీతో పంచుకోమని కొన్ని దినాల నుంచి ఆత్మదేవుడు నా హృదయాన్ని రేపుతూ ఉన్న ఓ దివ్యమైన వర్తమానం. రండి ధ్యానించుదాం. కీర్తనల గ్రంథం 42వ కీర్తన 10వ చరణం. నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు, వారు తమ దూషణల చేత నా ఎముకలు విరుచుచున్నారు. విన్నారా? నీ దేవుడు ఏమాయనని శత్రువులు అడుగుతా ఉంటే నా ఎముకలన్నీ విరిగిపోయినంత బాధ నా హృదయంలో కలుగుతుందయ్యా. వారు చేస్తున్న ఎగతాళి, మాట్లాడుతున్న అపహాస్యపు మాటలు, వారు చూస్తున్న ఓర చూపులు, వారు పలుకుతున్న దూషణకరమైన మాటలు నా ఎముకలను ఎరగదీస్తున్నాయ్యా అని భక్తుడు తన ఆక్రందన దేవుని ఎదుట పంచుకుంటున్నాడు. ఈ అంశం మీద వర్తమానం పంచుకోమని కొన్ని దినాల నుంచి నా హృదయాన్ని ప్రభు పురికొల్పుతూ వచ్చారు. తమ్ముడు, చెల్లి, ఈరోజు నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితాల్లో, నీ ఆరోగ్య విషయంలో, నీ ఆర్థిక విషయాల్లో జరిగిన కొన్ని నష్టాలు, ఎదుర్కొంటున్న కొన్ని కష్టాలు, నీవు అనుభవిస్తున్న బాధ కొంతమంది అన్యజనులు చూసి, మరికొంతమంది భక్తిహీనులు చూసి, ఇంకొంతమంది నామకార్థ క్రైస్తవులు, ఇంకొంతమంది నీ శత్రువులు చూసి ఎగతాళిగా దేవుడు దేవుడు దేవుడని తెగ పరిగెత్తారు కదమ్మా, ఏం చేశాడు దేవుడు మీకు? మీ దేవుడు ఏమాయను? మీ దేవుడు శక్తివంతుడు కాదా? మీ ప్రార్థనలో బలం లేదా? అంటే మీ ఉపవాసాలు, నైవేద్యాలు, కన్నీళ్లు, అంగలార్పు, ఆర్తధ్వని ఇదంతా ఒట్టిదేనా? అసలు మీ దేవుడు అనేవాడు ఉన్నాడా? నీ దేవుడు ఏమాయను అని నీవు అనుభవిస్తున్న శ్రమను చూసి ఎగతాళిగా గేలి చేస్తూ చుట్టూతా ఉన్న వ్యక్తులు మాట్లాడుతున్నారా?
ఆ మాటలు వింటున్నప్పుడు నష్టం కలిగిందనే బాధ కంటే అన్య ప్రజల మధ్యలో నా దేవుని నామం దూషించబడుతుందే, అన్య ప్రజల మధ్యలో నేను అవమానానికి అప్పగించబడ్డానే, ఈ బాధ ఎముకలు విరిగిపోయేంత పెయిన్, ఆ నొప్పి నీ జీవితంలో కలుగు చేస్తూ ఉందా? నిజమే, తెలుగులో ఒక సామెత ఉంది, వినటానికి కాస్త మొరటుగా ఉన్నా ఆ సామెతలో చాలా నిజం ఉంది. మొగుడు కొట్టినందుకు కాదు, తోడికోళ్ళు తొంగి చూచినందుకు అని ఒక సామెత ఉంది. భార్యాభర్తలున్న తర్వాత కొట్లాడుకుంటారు, ఈ సహజం, చిన్న చిన్నవి జరుగుతాయి, మరలా అంతకంటే ప్రేమగా ఉంటారు. అయితే ఆ పక్కెమిటోలను తొంగి చూశారనుకోండి, ఇక తొంగి చూసినా పర్వాలేదు, చూసిన తర్వాత ఇక ఈ అమ్మలక్కలకి చెప్పుకుంటా మాట్లాడే మాటలు ఉన్నాయి కదా, అది ఏ స్త్రీకైనా గుండెల్లో వేదన కలుగు చేస్తుంది. మన జీవితాల్లో దేవుడు మనకు శ్రమలు అనుమతించినా మనకు తెలుసు, శ్రమ నొందిన ఏండ్ల కొలది సమృద్ధిని అనుభవిస్తామని. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? నేటి శ్రమ రేపు మహిమగా దేవుడు మారుస్తాడు. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఈనాటి అరణ్యం రేపు పాలు తేనెలు ప్రవహించే కనానుకు సంకేతం. మీ జీవితంలో అనుభవించారా లేదా గతంలో? ఈనాటి మార రేపటి మాధుర్యానికి సంకేతం. జీవితంలో ఎన్నో రుచి చూసాం కదా, ఇలాంటి అద్భుతాలు ఎన్నో నీ జీవితంలో కనులారా చూసావు కదా. ఆయన మంచితనం నీకు తెలుసు, ఆయన ప్రేమ నీకు తెలుసు, ఆయన గొప్పతనం నీకు తెలుసు, ఆయన భీకర కార్యాలు తనివి తీరా నువ్వు అనుభవించావు. అయితే ఈ శ్రమలు జీవితంలో వచ్చినప్పుడు వాటిని ఎంతైనా నువ్వు భరించడానికి సిద్ధపడతావు. కానీ చుట్టూతో ఉన్న వాళ్ళు ఎగతాళిగా మాట్లాడే మాటలున్నాయే, ఎముకలు విరిచినంత బాధ నీ జీవితంలో కలుగుతూ ఉందా? ఇంకా నీ పెళ్లి కాలేదు, నీ దేవుడు ఏం చేశాడు? మీ పిల్లలకు ఉద్యోగం రాలా, మీ దేవుడు ఏం చేశాడు? రోజు రోజుకు ఆర్థికంగా చితికిపోతున్నారు, మీ దేవుడు ఏం చేశాడు? మీ పిల్లల వయసు పైబడుతుంది, ఎండిన మొద్దులాగా వాళ్ళ బ్రతుకులు మిగిలిపోయాయి, మీ దేవుడు ఏం చేశాడు? ఆ కష్టం, ఆ నష్టం మీ ఇంట్లో కలిగిందిగా, మీ దేవుడు ఏం చేశాడు?
మనం అనుభవించిన శ్రమ కంటే ఎక్కువ శ్రమలు వాళ్ళు అనుభవించారు. ఆ శ్రమలు వాళ్ళని నాశనం చేశాయి. అయినా శత్రువులు కదా, ఎద్దు పుండు కాకికి ముద్దు అన్నట్లుగా ఆ గాయాలు పదే పదే ప్రజలు రేపుతూ ఉంటే, తమ్ముడు చెల్లి నువ్వు కూడా కూర్చొని, అవును కదా, దేవుడేంటి ఇట్లా చేశాడు, దేవుడేమాయను అని ప్రజలు మాట్లాడుతూ ఉంటే, నా ప్రభు నాకు అనుమతించిన రోగం నాకు బాధ కలుగు చేసింది అనే దానికంటే నా దేవుని నామం దూషించబడతా ఉంటే ఆ బాధ తట్టుకోలేకపోతున్నాను, ఆ బాధ తట్టుకోలేకపోతున్నానయ్యా. నా దేవుని నామం ఈ అన్ని ప్రజల మధ్యలో, ఈ నీచుల మధ్యలో చులకన చేయబడతా ఉంటే అది నాకు ఒక గుండె కోతగా ఉందయ్యా అని అంటున్నావా? నీకు శుభవార్త. కోరహు పిల్లలను నీ దేవుడు ఏమాయను అని వాళ్ళు ఎగతాళిగా మాట్లాడితే కోరహును దేవుడు విడిచిపెట్టాడా? సారీ, కోరహు పిల్లలను దేవుడు విడిచిపెట్టాడా? సరే, కోరహు పిల్లల గురించి చెప్పే ముందు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఓ మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మీకా గ్రంథం 7వ అధ్యాయం 10-11 వచనాలు. నా శత్రువు దానిని చూచును, నీ దేవుడైన యెహోవా ఎక్కడనని నాతో అనునది అవమానమునందును, అది నా కండ్లకు అగపడును. ఇప్పుడు అది వీధిలోనున్న బురదవలే త్రొక్కబడును. నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. ఈ వాక్యం మీద చేయి పెట్టండి. యేసు నామం పేరిట ఈ వాగ్దానం మీ జీవితాల్లో స్థిరపడునుగాక. మన ఒక్కొక్కరి కుటుంబాల్లో ఈ వాగ్దానం నిశ్చయంగా దేవుడు నెరవేర్చునుగాక. పడిపోయిన, పతనమైపోయిన, శత్రువుల చేత ఆక్రమించబడిన ఇశ్రాయేలు దేశాన్ని, ఇశ్రాయేలీలను చూచి శత్రువులు ఎలా మాట్లాడుతున్నారు? నీ దేవుడేమాయను, నీ దేవుడు ఎక్కడ, మా దేవుడే నిజదేవుడు అంటారు కదా, మా దేవుడు తప్ప వేరొక దేవుడు లేడంటారు కదా, మేము పెట్టిన ప్రసాదాలు మీరు తినరు కదా, మేము ఇక తెలుసు కదా, వాటి దగ్గరికి మీరు రారు కదా, మీ దేవుడు గొప్ప దేవుడైతే ఎట్లా ఎందుకు జరిగింది, నీ దేవుడేడి, నీ దేవుడు ఎక్కడా అని శత్రువులు మాట్లాడుకుంటే వాళ్ళతో అంటాడు, నీ దేవుడేడి అని మాట్లాడుకున్న శత్రువు నిశ్చయంగా అవమానం పొందుతాడు. నా కళ్ళతో నేను చూస్తా, నన్ను ఎగతాళి చేసిన వాడు బురద వలె కాళ్ళ కింద త్రొక్కబడతాడు. సరే, శత్రువు ఏమవుతాడో తర్వాత అయ్యా, నీ జీవితంలో ఏం జరిగిద్దో చెప్పు. ఏమంటాడు తెలుసా? గోడలు మరలా కట్టే దినం రాబోతుంది. నా సరిహద్దులు దేవుడు విశాలపరుస్తాడు. ఈ వాక్యం వింటున్న ప్రభు పిల్లలారా, నీ దేవుడు ఏమాయను అని ప్రజలు మాట్లాడుకుంటున్నారా? యేసుక్రీస్తు నామం పేరిట పడిపోయిన నీ గోడలను మరలా దేవుడు తిరిగి కట్టించబోతూ ఉన్నాడు. ఎక్కడ పడిపోయావు? అప్పుల్లో పడిపోయావా? ఎక్కడ పడిపోయావు? రోగంలో పడిపోయావా? ఎక్కడ పడిపోయావు? ప్రార్థనా జీవితంలో పడిపోయావా? ఎక్కడ పడిపోయావు? ఎక్కడో తెలియని అపవిత్రపు బలహీనతల్లో పడిపోయావా? ఎక్కడ పడిపోయావు? భక్తిహీనతలో పడిపోయావా? ఎక్కడ పడిపోయావు? సెల్ ఫోన్ దగ్గర పడిపోయావా? ఎక్కడ పడిపోయావు? ఆర్థిక సమస్యల్లో పడిపోయావా? ఎక్కడ పడిపోయావు? కుటుంబంలో భార్యాభర్తల మధ్యలో సమాధానం లేక, ఐక్యత లేక, అసమాధానపు కోరల్లో చిక్కుకొని తమ్ముడా చెల్లి అల్లాడిపోతూ చుట్టూతా చూసే వాళ్ళందరూ నీ దేవుడు ఏమాయను అని ఎగతాళి చేస్తా ఉంటే అది నీకు గుండె కోతగా ఉందా? ఏ గోడలు పడిపోయాయో, ఎక్కడ పడిపోయావో యేసు నామం పేరిట నీ గోడలు మరలా తిరిగి దేవుడు కట్టించబోతూ ఉన్నాడు. ఆమేన్ చెప్పు గట్టిగా. అంటాడు, గోడలు కట్టించడమే కాదు, నీ సరిహద్దులు నేను విశాలపరచబోతున్నాను. అంటే పడిపోక మునుపు, శత్రువు నవ్వక మునుపు నీ సరిహద్దు ఎంతైతే వాడు ఎగతాళి చేసిన తర్వాత దేవుడు రోషం తెచ్చుకొని నీ జీవితంలో చేయబోయే కార్యం ఏంటో తెలుసా? ఇంతకు మునుపు నీ సరిహద్దు ఎంతైతే ఎగతాళి తర్వాత రెండంతలు దేవుడు చేయబోతున్నాడు, కొలవలేనంత దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఆమేన్. యెరూషలేము చుట్టూతా ప్రాకారం కట్టొద్దు. అయ్యా ఎందుకు కట్టొద్దు అంటున్నారు? మీరు కొలవలేనంత విస్తారంగా యెరూషలేము నేను విస్తరింపజేయబోతున్నాను. అయ్యా మరి ప్రాకారం లేకపోతే ఎట్లా? యెరూషలేము చుట్టూతా నేనే అగ్ని ప్రాకారంగా ఉంటాను. దేవుడు సెలవిచ్చాడు కదా అంటాడు, నీ సరిహద్దులు నేను విశాలపరచబోతున్నాను. నీ వ్యాపారాన్ని దేవుడు విశాలపరచబోతున్నాడు. దేవుడు నీకు ఇచ్చిన చేతి పనులను విశాలపరచబోతున్నాడు. అవమానం పొందక మునుపు నువ్వు కలిగింది కొంతైతే ఎరుగుదురు కదా, నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తానని దేవుడు ఆ కార్యం ఇజ్రాయేలీల జీవితాల్లో చేశాడు. నీ దేవుడు ఏమాయనో ఏమాయనో అని కోరహు కుమారులను గూర్చి ఎగతాళిగా మాట్లాడితే, ఎగతాళి చేయబడిన ఆ కోరహు కుమారులు దేవుని మందిరంలో ప్రధాన గాయకులుగా మారిపోయారు.
కీర్తనలు రాసేవారిగా మారిపోయారు. రాజైన దావీదుకి ఆలోచనకర్తలుగా మారిపోయారు. దేవుని మందిరాన్ని కాపాడే ద్వారపాలకులుగా దేవుని కొరకు మార్చబడ్డారు. ఎంత గొప్పగా దీవించబడ్డారో. నీ దేవుడు ఏమాయను, ఏమాయను, ఏమయ్యేదే ఉందిరా. మా దేవుడు మా మధ్యలోనే ఉండి మా అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత మా దేవుడు మాకు అనుగ్రహించాడు. పడిపోయిన మా గోడలను తిరిగి దేవుడు కట్టాడు. మా సరిహద్దులను దేవుడు విశాలపరిచాడు. అయితే ఓ మాట, ఇలాంటి కార్యం చేయాలంటే జీవితంలో ఎన్నడూ విశ్వాసాన్ని కోల్పోకు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ఇశ్రాయేలీలు ఏమన్నారో తెలుసా? నీ దేవుడు ఏమాయను, నీ దేవుడేడి అని అంటా ఉంటే మీకా భక్తుడు అంటాడు కదా, 7వ అధ్యాయం 8వ వచనం, నా శత్రువా నా మీద నువ్వు అతిశయపడవద్దు, నేను క్రింద పడినా, నేను క్రింద పడినా, చెప్పాలి, నేను క్రింద పడినా మరలా తిరిగి లెగుస్తా. నేను చీకటిలో ఉన్నాను అనుకున్నావేమో, యెహోవా నాకు వెలుగుగా ఉంటాడు. అరే, శత్రువు మీద సవాలు విసిరాడు సార్. తను కృంగిపోయిన స్థితిలో, అవును దేవుడు నా బ్రతుకులో ఏం చేశాడు అని అనలా. ఏమంటాడు తెలుసా? నీ దేవుడు ఏమాయను అని అంటావా? శత్రువా, శత్రువా నా మీద నువ్వు అతిశయపడద్దు. నేను ఈరోజు పడిపోయాను అనుకున్నావా? మరలా దేవుడు లేవనెత్తుతాడు. ఎస్, లేవనెత్తే దినాలు వస్తాయి. చీకటిలో ఉన్నాను అనుకున్నావా? నా బ్రతుకు గాఢాంధకారపు బ్రతుకులాగా నీకు కనపడిందా? ఒక రోజు రాబోతుంది, ఈ గాఢాంధకారపు చీకటినే మధ్యాహ్న కాల తేజస్సు వలె నా దేవుడు మారుస్తాడు. వెలుగులోనికి నా దేవుడు రప్పిస్తాడు. ఎందుకు? నా దేవుడే వెలుగై ఉన్నవాడు. శతకోటి సూర్య తేజస్సు కంటే అధికమైన తేజస్సు కలిగిన వాడు. సైతానా వెర్రవేగకో, ఓటమి తప్పని రోజు కూడా దేవుడు నన్ను గెలిపిస్తాడు. ఇక ఓటమి తథ్యం అని అనుకున్న ఆఖరి క్షణంలో ఓటమి తీరం నుండి విజయబావుట ఎగరవేసి విజయోత్సవంతో నా దేవుడు నన్ను నిలవబెడతాడు. విశ్వాసంతో పదే పదే, విశ్వాసంతో పదే పదే మాట్లాడుతూ ఉండు. శత్రువుల మాటలు విని నువ్వు కృంగిపోయి, అవును కదా దేవుడు నాకేం చేశాడు, అవును కదా దేవుడు నాకేమిచ్చాడు అని శత్రువుకు నువ్వు అవకాశం, వాడికి ఓతం, వాడికి బలాన్ని ఇవ్వకో. ఆ శ్రమలోనే సింహగర్జన చేయి, అపాయాల మధ్యలోనే విశ్వాసపు వాక్కు పలుకు, మరణాంధకారపు లోయలలోనే జీవపు వాక్కు మాట్లాడు. నీ విశ్వాసాన్ని దేవుడు ఘనపరిచి ఆ శత్రువు అవమానం పొందేటట్లుగా, అయ్యయ్యయ్యో వీళ్ళని అనవసరంగా అన్నానురా, నిజంగా వీళ్ళ దేవుడు గొప్ప దేవుడు, వీళ్ళ ప్రార్థన దేవుడు మర్చిపోలేదు, వీళ్ళ కన్నీళ్లు వీళ్ళ ఉపవాసాలు వ్యర్థం కాలేదని నిందించిన నోరే, విమర్శించిన నోరే ప్రశంసించేటట్లుగా నీ బ్రతుకులో దేవుడు కార్యం చేయునుగాక. తమ్ముడు, చెల్లి, ఈ మాట మీతో పంచుకోమని గడిచిన కొన్ని రోజుల నుంచి నా హృదయాన్ని రేపుతూ ఉన్నాడు. చుట్టూత అన్ని ప్రజలు, భక్తిహీనులు, నామకార్థులు, నీ కీడును కోరుకునే శత్రువులు గుచ్చి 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 ఇదే మాట మాట్లాడుతున్నారా? ఈ మాట నీ కోసం. నీ దేవుడేమాయను, నీ దేవుడేడి, దేవుడుంటే ఎలా? ఈ మాటలను బట్టి ఎముకలు విరిగిపోయినంత బాధ కలుగుతుందా? ఈ మాటను బట్టి ధైర్యంగా దేవుణ్ణి స్తుతించు. ఈ వాగ్దానం నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితాల్లో, నీ ఆర్థిక విషయాల్లో ఈ వాగ్దానాన్ని దేవుడు నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. అవకాశం ఉంటే ఆ వాగ్దానం మీద మీ చేయి పెట్టుకోండి. ఆ వాగ్దానం మీద మీ చేయి పెట్టుకోండి. నా శత్రువా, నా మీద నువ్వు అతిశయపడవద్దు. నేను క్రింద పడినా తిరిగి లెగుస్తా. నేను చీకటిలో ఉన్న యెహోవా నాకు వెలుగుగా ఉంటాడు. నా గోడలు దేవుడు కట్టిస్తాడు తిరిగి, నా సరిహద్దులు విశాలపరుస్తాడు. ఆ వాగ్దానం మీద చేపెట్టుకుంటారా? ప్రార్థన. తండ్రి, ఇదైనా మీరు మాతో మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. ఏ ప్రజలు ఎగతాళిని అనుభవిస్తున్నారో, ఏ ప్రజలు నిందను అనుభవిస్తున్నారు, ఏ ప్రజలు అన్యజనుల మాటలే తోటాలుగా మారి గుండెలకు గాయాన్ని కలుగు చేస్తున్నాయో, దేవా, ఆ అన్య ప్రజల మధ్యలో ఇదిగో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఈ వాగ్దానాన్ని పట్టుకొని ఎందరైతే ప్రార్థిస్తున్నారో వారందరి జీవితాల్లో గొప్ప కార్యాలు మీరు చేయుదురుగాక. పడిపోయిన వారి గోడలు మరలా తిరిగి కట్టుదురుగాక. అయ్యా, సరిహద్దులు విశాలపరుస్తానన్నావు. నింద రాక మనుపు వారికి మీరిచ్చిన హద్దు కొంతే, నింద తర్వాత ఆ హద్దును విస్తరింపజేసి ఎంతో ఇచ్చావు. ఏ ప్రజల మధ్యలో అవమానపరచబడుతున్నారు, ఏ ప్రజల మధ్యలో దూషించబడుతున్నారో అదే ప్రజల మధ్యలో నీ ప్రజల తలలు పైకెత్తుదురుగాక. ఈ ప్రజల కన్నీళ్లు యేసునామములో తుడుచుదురుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసునామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి ఈ వాగ్దానాన్ని నిశ్చయంగా ప్రతి వారి జీవితాలలో స్థిరపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you.